సూరిగా ఈ చిన్న బింది మీద పది రూపాయలు కావాలా మందులు కొనాలి సూరిగా సారదాకి ఎవ్వడు ఏ సరుకు తాకట్టు ఎట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒకటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తో రెలకు పంపడం పురుళ్ళు పుణ్యాలు సేమంతాలు కదల ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి వీటి కదలేటో తెలుసా పట్టుకున్నవాడు సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ వాడి ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్య అని ఏడిచి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డమెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామాల్తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూలం చూడుగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టుచ్చాడు ఇప్పుడు ఎంత అయిపోయింది చంచలేక చెప్తున్నాను పొడి కోసుకు తినేద్దాం అంటే సొప్పదు బాబా నా కోరేమైపోయింది అని అడగడానికి కొత్తాడు అదో అంపటం ఒరేయ్ నేను జాలి గుండోని గనక మన ఊరు ఏ జాలికా చెప్పినా నేను ఎంత నా కదిని కూడా ఎవరు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అర్థం పెట్టుకుని డబ్బులు ఇచ్చే ఎద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో నేను ఏం చేస్తున్నాను మన ప్రజ ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని శాస్త్రం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగా వడ్డీ అర్థ రూపాయలు మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను వచ్చి కొట్టు ఏటైంది పాలా చింతపండి అమ్మటం ఇంకా నాకు కొట్ట కూర్చోటం ఇసుకేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమనే ఇలా ఇచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదవ పుట్టుక యాదవ పుట్టుక అని ఊళ్ళో జలాన్ని తినే రాంటి ఈడు కొట్లో ఉన్న ఏలు ముద్ర వేసేస్తాను ఇదిగో నీకు బోటకు నేను ఉంది అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములెట్టుకు వెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల బాబు తీసేది నేనే బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలా మీద పొయ్యే కాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాల గొంత అడుపుకోవాలంటే సారా మీ గుడ్లోనే బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు బియ్యం బాబు ఈ తొందరగా ఏను బాబు నువ్వు ఎక్కడో పప్పుడు మీద నూనె డబ్బాల మీద నొక్కి సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇగో ఎక్కడ నొక్కాలి చెప్పండి బాబు ఎక్కడ నొక్కేమంటావు ఆరు మనిషి చెప్పలేదంట రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు కొట్టి బాబు ఎగో వడ్డీ తవ్వని అడిగా బాబు పావా నువ్వు రాకముందు ఊళ్ళో కొట్టలే ఇక్కడే ఉన్నాయి ఎక్కురు వేసుకో పావా దీన్ని మీక్కడ ముక్కు పెట్టా ఆగదు ఇది ముక్కు పెట్టాను కాదు దీని మీద పాఠాలు రాసుకో ఎత్తుకోరే లేసుకో నీకు చాలా ఇషయంట్ ఇస్తావా

మళ్ళీ ఇలా అలా చేయొచ్చా ఉరుకోండి అసలు మీరు ఎందుకు గొడవపడుతున్నారు చూడండి నన్ను తోసేసాడండి దెబ్బతల్లి రక్తం వస్తుందండి వీడే ముందు నన్ను తోసాడండి నాకు వస్తుంది రక్తం మంత్రి గారండి మీరు మా ఇంట్లో గుడ్లు కాదు పేడెత్తేలవండి నా పక్కన కూర్చుంటే దూరంగా చూస్తాను మంత్రి గారు మేము బ్రాహ్మణులు ఈడు గూడేవాడు ఈయన దూరంగా గుర్జాబెట్ట నేను ముట్టుకుంటే మా అమ్మ నన్ను కొడుద్ది మంత్రి గారు మీ ఉన్న వాళ్ళం అండి ఆ లక్ష్మి వాళ్ళేమో లేని వాళ్ళండి వాళ్ళ నాన్న మా నాన్న చేతులు పెట్టుకుంటాడండి ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి పిల్లలు మీరందరూ ముందు ఒక విషయం నేర్చుకోవాలి మనమందరం ఒకటే వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు అదేలేదండి వాడు గుడ్లుగా చూడడం మీకు కానుందా ఇద్దరం అవుతాం మేం బ్రాహ్మణం వీడు కూడా ఇద్దరం ఒకటేలా అవుతాం మాకేమో డబ్బు ఉంది వాళ్ళకి లేదండి అందరూ ఒకటేలా అవుతామండి చూడు పాప మనం గాలి ఎందుకు పిలుస్తున్నాం బ్రతకడానికి ఆ పాప గాలే పిలుస్తుంది నువ్వు గాలే పిలుస్తున్నావు అవునా అవునండి ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదా అది ఏ రంగులో ఉంది మరి వారి రక్తం ఏ రంగులో ఉంది ఇద్దరు రక్తం ఎరుపుగానే ఉంది కదా అప్పుడు మీరు ఇద్దరు ఒకటేగా అందరిలోనూ ఒకే రంగు రక్తం ఉంది అందరూ ఒకే గాలి పీరుస్తున్నాం అందరూ ఒకే భూమి మీద ఉంటున్నాం అలాంటప్పుడు మనం అందరూ ఒకటేగా పిల్లలు రండి వచ్చేలా వరుసగా నిలబడండి వరుసగా వరుసగా ఇప్పుడు మీరందరూ ఒకరి చేతిలో కూడా పట్టుకోండి నేను చెప్పినట్టు చెప్పండి మేమంతా ఒకటే మేమంతా సమానం ఇంకొకసారి చెప్పండి ఇక నుంచి ఒకరు చిన్న ఒకరు పెద్ద అని మీలో ఎవరు అనుకోకూడదు రేపటి నుంచి మీరందరూ ఒకే రంగు బట్టలు వేసుకురండి అప్పుడు అందరూ ఒకటిగా కనిపిస్తారు అంతా సమానం అనిపిస్తారు ఇవాళకి చాలు లక్ష్మి నువ్వా ఎంతసేపు వచ్చి నువ్వు అంతా ఒకటి అని పిల్లలకు చెప్పడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను అవును లక్ష్మి ముందే పసివాళ్ళ మనసుల్లో సమానత్వం కలిగిస్తాయి నిజమే రాము అలా నడుస్తూ మాట్లాడుకుందామా రాము దేశానికి వెన్నుముక పళ్ళసీమనని శంకర మాస్టారు నాకు ఎన్నోసార్లు చెప్పేవారు అలాంటి పల్లెకి నీలాంటి మనిషి ఊపిరి ప్రాణం రాము మనసుండే ఆలోచన ఏ మనిషికైనా నీ ఆశయాల్లో పాలు పంచుకోవాలనిపిస్తుంది నాకు అవకాశం ఇవ్వ రేపటి నుంచి నేను స్కూల్కి వస్తాను నీతో పాటు పిల్లలకు పాఠాలు చెప్తాను లక్ష్మి ఇది నేల మీద నిలబడి మనిషి సాగించే పోరాటం నువ్వన్నీ ఉన్నదాని రాము ఎవరైనా సరే మనిషి పుట్టుక పుట్టినంత మాత్రాన మనిషి అని పెంచుకోడు ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సాధించి ఆ బ్రతుకి ఒక అర్థం కల్పించుకోగలిగితేనే నిజమైన మనిషిని పెంచుకుంటాడు అది నువ్వు సాధించి ఈ ఊరికే ఒక గొప్ప వ్యక్తివి మహాశక్తివి కాబోతున్నావు నువ్వు అనుమతిస్తే ఈనాటి నుంచి నీ ఆశల్లోనూ ఆశయాల్లోనూ చివరికి నీ జీవితంలోనూ భాగస్వామిగా ఉంటాను